మా క్యాబినెట్
పిలిచిరానా?
నా ఇక్కడ
చెప్పినా చెప్పినా.
జిమ్ జిమ్ నా ఇక్కడ.
చెప్పినా. లైట్లు ఉన్న కాడ పోయి జనరల్ సెక్రటరీ
పట్టణ లయన్స్ క్లబ్ ఆధ్వర్యం లోపల ఇటీవల ఎన్నిక కాబడినటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఎల్లాల రాజేందర్ రెడ్డి గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి శశికుమార్ గారికి, అలాగే మా చిన్ననాటి మిత్రులు ఉపాధ్యక్షులుగా గెలుపొందినటువంటి ముసిపట్ల దేవేందర్ గారికి మరియు వారి కార్యవర్గంకు శుభాకాంక్షలు తెలుపుటకు మేము ఇక్కడ ప్రెస్ క్లబ్కు వచ్చి ఉంటిమి. ఇందు మూలంగా మా జగిత్యాల ప్రాంత ప్రజానీకానికి, నిరుపేదలకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యం లోపల సేవలు చేయడం కానీ, మరియు పాఠశాల విద్యార్థినులకు ఉచితంగా శానిటరీ నాప్కిన్స్ పంపిణీ చేయడం కానీ, పేద నిరుపేద ఏది వృద్ధులకు కంటి చూపు గురించి ఉచిత నేత్ర వైద్య శిబిరములు కానివ్వండి, అలాగే రక్తదాన శిబిరములు కానివ్వండి, ఇతరత్ర ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టుటకు, వీటిని సమాజానికి చేరవేయుటకు ముఖ్యంగా విలేకరుల పాత్ర ఎంతో ముఖ్యమైనదని వీరిని సన్మానించుకోవడం మా యొక్క గొప్ప అవకాశంగా భావిస్తున్నాము. అలాగే మా పట్టణ లయన్స్ క్లబ్ అధ్యక్షులు శ్రీ వర్లగడ్డ శంకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
నూతన కార్యవర్గానికి ఎలక్ట్రానిక్ JAGTIAL ఎలక్ట్రానిక్ మీడియా వారి ఎల్లాల రాజన్న మిత్ర కార్యవర్గ బృందానికి అందరికీ నమస్కారం.
ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రాజేంద్ర గారికి మరియు కార్యదర్శి శశిధర్ గారికి, ఉపాధ్యక్షులు దేవేంద్ర గారికి మరియు కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మేము ఫస్ట్ లయన్స్ క్లబ్ స్టార్ట్ చేసినప్పుడు రాజేంద్ర గారు చార్టర్డ్ సెక్రటరీగా ఉన్నారు. అప్పుడు అనేక కార్యక్రమాలు చేసినాము. అందులో భాగంగా ఒక వృద్ధ మహిళకు మిషన్ ఇచ్చాము. ఇంకా చాలా చాలా ఒక రెండు వేల వరకు కంటి ఆపరేషన్ చేయించాము. ఆడపిల్లలకు, వృద్ధులకు రేషన్ ఇచ్చినాము. ఈ నిత్యావసర సరుకులు ఇచ్చాము. ఇంకా రెండు మూడు రోజుల లోపల ఒక వంద హెల్మెట్లు
పంపిణీ
పబ్లిక్ అవేర్నెస్ కోసం పంచుతున్నామని మేము ప్రకటిస్తున్నాం. Thank you.
JAGTIAL press club కార్యవర్గానికి లయన్స్ క్లబ్ అధ్యక్షులు శంకర్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి గంగాధర్ గారు, కోశాధికారు ఆధ్వర్యంలో కార్యవర్గాన్ని సన్మానించిన సందర్భంగా మా యొక్క కృతజ్ఞత తెలుపుతున్నాము. అలాగే లయన్స్ క్లబ్ గతంలో
గత కొన్ని సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడి మధ్యన కొంత గ్యాప్ వచ్చి మళ్ళా వన్ మూడు సంవత్సరాల నుండి సభ్యత్వం తీసుకొని అనేక కార్యక్రమాలు చేస్తూ వృద్ధులకు కంటి చూపు ఆపరేషన్లు కానీ, అలాగే తల్లిదండ్రులు లేని వారికి ఆర్థిక సహాయము, తర్వాత అలా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులతో పాటు అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు అభినందిస్తున్నాము. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేకంగా చేయాలని మీకు అన్ని విధాలా మా ప్రెస్ క్లబ్ తరఫున సహాయ సహకారాలు ఉంటాయని తెలుపుతున్నాను.
ఉపాధ్యక్షులు శనిగారపు శ్రీనివాస్.
నా ఇక్కడ చూడండి.
కార్యదర్శి గాజుల మహేష్. కల్లెడ హరీష్ కార్యవర్గ కార్యవర్గ సభ్యులు కట్కు.
JAGTIAL ప్రెస్ క్లబ్ నూతనంగా ఎన్నికైన సందర్భంగా ఈరోజు నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మా కార్య నూతన కార్యవర్గాన్ని సన్మానించడం ఎంతో అభినందనీయం. అలాగే ఉద్యోగంలో భాగంగా ఫోర్త్ క్లాస్ ఉద్యోగుల సేవలు ఎంతగానో ఉంటాయి. వీళ్ళ సేవలు గుర్తించి మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వీరికి సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాను.